Madhavi గారు, మోటివేషనల్ స్పీకర్ ఇది గతంలో చేసి దీంట్లోకి వచ్చారా?
చెప్పండి
సైమల్టేనియస్గా సీరియల్స్ సినిమాలు చేసినట్టుగా అది కూడా కంటిన్యూ చేస్తున్నారా?
నేను నా ప్రొఫెషన్ మాట్లాడితే ఒక fifteen years I was into business development అండి. I was a counsellor, I was a front face of any company.
um.
Counselling అంటే ఇప్పుడు ఎన్ఐటి, యాప్టెక్ అలా ఇన్స్టిట్యూట్స్ ఉండేవి, computer institutes, way back in talking about ninety six two thousand.
ఉమ్. ఉమ్. అప్పుడు మీరు యంగ్, బాగా యంగ్ అప్పుడు.
ఇప్పుడు young.
ఆల్వేస్ అది అది సైకలాజికల్, అది అది ఓకే. అంటే by a by date of birth.
No, yeah, yes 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 So అప్పుడు మేము స్టూడెంట్స్కి కౌన్సిల్ చేయడం అంటే I had to interact with lot of people. That's where when నాకు డిఫరెంట్ మైండ్ సెట్స్ గురించి అర్థం చేసి వీళ్ళు ఎందుకు తీసుకుంటున్నారు, వీళ్ళు ఎందుకు తీసుకోవట్లేదు కోర్సు, వీళ్ళు పే చేస్తున్నారంటే what is working అని సైకాలజీ గురించి ఆలోచించడం అలా అలవాటయ్యి I start to get interested in training also. మే మాకు ట్రైనింగ్ ఉండేది, మాకు సెల్లింగ్ గురించి సేల్స్ ట్రైనింగ్, ఇంకా behavioural skills training. First time నేను అటెండ్ అయినప్పుడు one day I want do that అనుకున్నా. The the person who taught us immensely నేను మోటివేట్ అయ్యాను అతని వల్ల. సో యా సో అలాగా నేను ట్రైనింగ్ మీద ఒక కన్ను ఉండింది అనమాట.
ఓకే, రెండు.
అంటే నాకు ఏదన్నా ఒకటి అటు నేను చేయాలి అనుకుంటే అది చేస్తాను ఖచ్చితంగా. I I can give you ten examples at what I aimed and I I went there. అలా అది ట్రైనింగ్లో అలా వెళ్ళి ట్రైనింగ్లో సర్టిఫికేషన్స్ చేసి నేర్చుకొని I did around nine certifications only training సంబంధించి. సో తర్వాత eventually I started my own company, Pinnacle Aviation Academy and Training and Consulting, two firms సైమల్టేనియస్గా start చేసి ఏవియేషన్ నేను కోర్సెస్ అవి ఇస్తూ, ప్లేస్మెంట్స్ చేస్తూ, ట్రైనింగ్ ఇస్తూ అలా అలా.
ఇదంతా ఇండస్ట్రీ రాకముందు?
ఇండస్ట్రీ ముందు, రెండు పక్కపక్కనే.
ఓ ఓకే.
అది అంటే మనం నెల రోజులు, ఈవెన్ అమితాబ్ బచ్చన్ గారు కూడా నెల రోజులు బిజీగా ఉండరు.
అవును అవును.
So he will have some days vacant. నాకు అలాగే ఏ రోజైతే నాకు ఖాళీ ఉండేదో ఆ రోజు నేను వెళ్ళి వర్క్ చేసుకున్నాను అన్నట్లు.
ఓకే. జనరల్లీ ఆర్టిస్టు అయిన వాళ్ళు కానీ, అవ్వాలని ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కానీ వేరే ఏదో చేస్తూ జనరల్గా ఇటువరకు జనరల్గా వెళ్ళరు, జనరల్లీ తక్కువ. ఒకవేళ అలా వెళ్ళినా కూడా ఏదో స్థితిలో జాబ్ వదిలేస్తారు, దాన్ని పూర్తి వదిలేస్తారు, లేదా ఇక్కడ ఫెయిల్ అయిపోతే మళ్ళీ దాంట్లో వెనక్కి వెళ్ళిపోతారు. మీరు సైమల్టేనియస్గా మొత్తం ఈ మూడు చేసుకుంటూ వచ్చారు కదా సార్. సినిమా, టీవీ అంటే రిలేటెడ్. అసలు మోటివేషనల్ స్పీకింగ్ అనేది very serious subject, very serious కదా అది.
Yes yes yeah it is.
మామూలు ఆ, చదువు ఏమాత్రం లేని వాళ్ళ నుంచి మొదలు పెడితే అకాడమిక్ క్వాలిఫికేషన్స్ పది పన్నెండు ఉన్న వాళ్ళకి కూడా అది అవసరమే. అది మీకు మోటివేషనల్ స్పీకర్ బాగా తెలుసు మీకు. ఎవరికైనా ఏజ్ ఏజ్ గ్రూప్కైనా సరే
ఎనీ మనిషి అన్న ప్రతి ఒక్కడికి అవసరం.
అవసరం అది. అంత సీరియస్ సబ్జెక్ట్ని ఆ ఏజ్లో అసలు ఎందుకు తీసుకోవాలనిపించింది అది?
అనిపించింది. అంటే రకరకాల మూడ్ స్వింగ్స్, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఒకే దానికి ఒకలాగా బిహేవ్ ఎందుకు చేస్తారు అంటే, ఒకే విషయాన్ని నేను వేరేలా తీసుకుంటాను ఒకే ఇంట్లోంచి, మా సిస్టర్ వేరేలాగా తీసుకుంటుంది, మా అన్నయ్య వేరేలా తీసుకుంటాడు, ఎందుకు అనే క్వశ్చన్ వచ్చేది నాకు.
నో. ఉమ్. ఉమ్. ఉమ్.
అండ్ బయట కూడా నేను మాట్లాడిన, నేను అప్రోచ్ నా అప్రోచెస్ కౌన్సిలర్స్ ముగ్గురు ఉంటే I use to sell most అనమాట.
ఉమ్. ఉమ్.
నాకు కన్వర్జన్ రేట్ ఎక్కువ ఉండేది, వేరే వాళ్ళకి తక్కువ ఉండేది.
ఉమ్. ఉమ్.
వాళ్ళు అనేవాళ్ళు నువ్వేం ఫాలో అవుతున్నావు అని అంటే కూడా నేను I use to go according to the individual. వాళ్ళని గమనించి అలా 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 గమనించి చేయడం వల్ల నాకు రిజల్ట్ కనిపించేది ప్రతి దానిలో.
ఉమ్. ఉమ్. ఉమ్.
అలా అందుకని నాకు అలా ఇంట్రెస్ట్ పెరిగింది. అంటే ఇంకా తెలుసుకోవడం, why why a person behaves in such certain way, particular way, ఎందుకు బిహేవ్ చేస్తున్నారు అనేది నాకు క్యూరియాసిటీ పెరిగింది అనమాట.
um. ఉమ్. మీన్స్ ఒకే ఇన్సిడెంట్కి డిఫరెంట్ పీపుల్ డిఫరెంట్గా రియాక్ట్ అయ్యే విధానం ఎందుకు ఇలా రియాక్ట్ అవుతారు?
not just that, even సొసైటీలో ఒక విషయానికి ఒకళ్ళు ఒకలాగా ఉంటారు, ఒకళ్ళు ఒకలాగా ఎందుకు,
అవును, రియాక్ట్ అయ్యే విధానం కూడా ప్రతి మనిషి వేరే వేరేగా ఉంటుంది. ఒకే ఇన్సిడెంట్కి నాలుగు రకాలు రియాక్ట్ అవుతారు ఒకే ఇన్సిడెంట్కి.
అదే ఎందుకు, ఎస్ ఒకే ఇన్సిడెంట్, ఒకే ఇన్సిడెంట్, ఒకే ఇంట్లో కూడా ఒకే ఒకే తల్లి కడుపును పుట్టినా కూడా we have different taste and భిన్న అభిప్రాయాలు, లోకో భిన్న రుచి.
అవును అవును అవును. ఉమ్, ఉమ్,
కానీ అదేంటి
ఉమ్. ఓ
ఎందుకు అది తెలుసుకుంటే మనకి ఈజీ అవుతుంది. Suppose you follow maps, Google Maps follow అవుతారు మీరు, ఫర్ ఎగ్జాంపుల్ ఫాలో అవుతారా?
ఉమ్, ఉమ్.
అవుతారా?
కొంచెం లిటిల్ బిట్.
పోనీ అయినప్పుడు చూస్తాం, ఓకే ఇక్కడ రెడ్గా ఉంది సిగ్నల్, అంటే ఇక్కడ అంతా ట్రాఫిక్ ఉంది, ఓకే ఇంకేదైనా రూట్ ఉందా, ఓకే సిగ్నల్ రెడ్గా లేని చోట వెళ్దాము. Why do do that? To avoid that traffic jam disturbance.
Disturbances.
So similarly when you know about the other person, ఆ డిస్టర్బెన్స్ అనేది ఉండకుండా మనం బైపాస్ చేసి బిహేవ్ చేయొచ్చు.
That's why emotional speaking is high level seriousness. అది అది.
అంటే not just motivating, it is rather life skills అనమాట.